Hi friends, welcome to my channel. Darshan friend తన బర్త్డే పార్టీకి అయితే దర్శన్ శరణ్యని ఇన్వైట్ చేస్తాడు. దాంతో వాళ్ళిద్దరూ కలిసి బర్త్డే పార్టీకి అయితే వెళ్తారు. ఇక వెళ్ళిన తర్వాత అక్కడ కేక్ కట్ చేసిన తరువాత ఇక శరణ్య అయితే డ్రింక్ తాగుతూ ఉంటుంది. ఇక అక్కడ నుంచుని దర్శన్ శరణ్య ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే తన ఫ్రెండ్ అయితే దర్శన్ని ఒకసారి ఇలా రారా, నీతో మాట్లాడాలి అని అయితే పిలుస్తాడు. దాంతో ఇప్పుడే వస్తాను శరణ్య అని చెప్పి దర్శన్ అయితే తన ఫ్రెండ్తో వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే దర్శన్ ఇంకొక ఫ్రెండ్ అయితే శరణ్య దగ్గరికి వచ్చి అంటూ ఉంటాడు, అవును నిన్ను మిమ్మల్ని మీ ఆయన ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నారంట కదా, ఆల్రెడీ మీ ఆయనకి ఒక లవర్ కూడా ఉన్నారంట కదా, మరి మీకు కష్టం అవుతుందేమో, మీకు ఎటువంటి హెల్ప్ కావాల్సిన నేను చేస్తాను అని అయితే అతను మిస్బిహేవ్ అయితే చేస్తాడు. దాంతో శరణ్యకి చాలా కోపం వచ్చి తన చేతిలో ఉన్న జ్యూస్ని తాగకుండా పక్కకి వెళ్ళి తన చేతిలో ఉన్న జ్యూస్ గ్లాస్ని విసిరేస్తుంది. ఇక అప్పుడే అక్కడికొచ్చి అదంతా తెలుసుకున్న దర్శన్ అయితే, ఒరే నీకు ఎంత ధైర్యం ఉంటే నా భర్తతో మిస్బిహేవ్ చేస్తావు అని ఆ వ్యక్తిని ఎడాపెడా అయితే వాయించేసి కొడుతూ ఉంటాడు. ఇక అప్పుడు అలా కొడుతూ కొడుతూ ఇక దర్శన్ అయితే అంటూ ఉంటాడు, తనెవరో తెలుసా, తను నా భార్య, నా ప్రాణం, నా సర్వస్వం, నా మనసులో ఉంది సమీర కాదురా, నా మనసులో ఉంది నా శరణ్య అని అయితే అంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఇదంతా దూరంగా ఉన్న శరణ్య అయితే వినేసి చాలా సంతోషపడుతూ, ఏంటి ఆయన మనసులో నేను ఉన్నానా అని తనలో తాను సంతోషపడుతూ ఉంటుంది. మరి ఇప్పటికైనా దర్శన్ శరణ్యలు కలుస్తారా లేదా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.